మెమోని తీసుకురావటం వల్ల ఈ రోజున లోకల్ బాడీలో ఎక్కువ మంది ఉపాధ్యాయులు చనిపోవటం వల్ల, లోకల్ బాడీలో ఖాళీలు లేకపోవటం వల్ల
ఉప ప్రశ్న ఏంటి?
అదే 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 మరి ఈ మెమోని ఏదైతే ముప్పై ఐదు యాభై రెండు మెమోని సవరించి ముప్పై రెండు యాభై రెండుని సవరించి ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడ ఖాళీ ఉంటే అందులో వేయటానికి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
సప్లిమెంటరీ ఏంటో అడగండి
ఈ రోజున మోడల్ మోడల్ స్కూల్లో కూడా పదిహేడు మంది చనిపోయారు, అక్కడేమో ఖాళీ లేవు అధ్యక్ష. దాదాపు వెయ్యి తొమ్మిది వందల ఎనభై మంది చనిపోయారు. ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది అధ్యక్ష. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ కుటుంబాలు కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష.
ప్లీజ్.
సో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఏదైతే మెమో మెమో నెంబరు ముప్పై ఐదు రెండు వందల యాభై రెండుని సవరించి ఎక్కడైతే ఖాళీ ఉందో ఖాళీలు ఉన్న చోట వాళ్ళకి నియామకాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్,
అధ్యక్ష, ప్రభుత్వంలో నూట పన్నెండు మంది అప్లై చేస్తే నూట పదకొండు మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష. జెడ్పీ ఎంపీపీకి వచ్చి గల మూడు వేల నూట డెబ్బై ఐదు మంది అప్లై చేస్తే రెండు వేల మూడు వందల ఇరవై ఆరు మందిని అపాయింట్మెంట్ చేశాం.
మీ మీ వాయిదా తీర్మానం తిరస్కరించబడింది.
అంటే ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది అక్కడ గ్యాప్ ఉంది. ఎంపీఎల్కి వచ్చి గల నూట యాభై నాలుగు మందికి నూట ముప్పై రెండు మంది నియమించాం, అంటే ఇరవై రెండు మంది. టోటల్గా ఎనిమిది వందల డెబ్బై రెండు మంది గ్యాప్ ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష. అది మీరు అన్నట్టు గత గతంలో ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై మూడులో
దిగాలి, పోడియం దిగాలి ప్లీజ్ ప్లీజ్.
ఒక జియో వచ్చింది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే ఎయిత్ పాయింట్లో deceased government employees who succumb to Covid, అంటే కోవిడ్లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద, అంటే ఒకే ఒకసారి చేయగలుగుతాం, అంటే కోవిడ్ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు. అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని అన్ని ఇబ్బంది పడతాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది, అంటే మున్సిపల్ సెపరేట్గా ఉంటుంది, జెడ్పీ సెపరేట్గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్తో డిస్కస్ చేసి వాళ్ళు కమ్ బ్యాక్ అధ్యక్ష.
దయచేసి కూర్చోవాలి, సభ జరగాలి. మీకు వేరే ఇప్పుడు మీ మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు అలా మైకా మైకా వెళ్ళి అడుగు.
ప్లీజ్ కూర్చోండి.
ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా.